జనరల్గా ప్రిపేర్ అయ్యేటువంటి స్టూడెంట్స్ మూడు వర్గాలుగా విభజించవచ్చు సార్. ఒకరు ఏంటంటే ఆల్రెడీ ఎవరైతే ప్రిపేర్ అయి ఉంటారో చాలా తక్కువ మార్కులతో మంచి స్కోర్ సాధించలేక మళ్ళీ ప్రిపేర్ అయ్యాల్సిన సిచ్యువేషన్ ఉంటారు. సో వీళ్ళు లాంగ్ టర్మ్ స్ట్రాటజీతో ముందుకెళ్ళేటువంటి వాళ్ళు. అండ్ ఇప్పుడు ఎవరైతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉంటారో ఫ్రెష్గా కోచింగ్ తీసుకొని ప్రిపేర్ అయ్యేవాళ్ళు. అండ్ థర్డ్ కేటగిరీ వచ్చేసి ఇంతో అంతో బయట నుంచి స్టడీ మెటీరియల్ ప్రొక్యూర్ చేసుకొని ఇంతో అంతో బయట వాళ్ళ సజెషన్స్ తీసుకుంటూ ఇంట్లోనే ప్రిపేర్ అయ్యేవాళ్ళు. సో ఫస్ట్ చూసినట్లయితే ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీతో రాకుండా తక్కువ మార్కులతో మిస్ అయిన వాళ్ళు ఈసారి ఎంత కాన్ఫిడెంట్గా వాళ్ళ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ని చూస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందంటే, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు కోచింగ్ కోచింగ్ తీసేసుకుని ఉంటారు, just it's only study part work మాత్రమే ఇప్పుడు కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ what are your suggestions to those people sir?
So ఈ కోచింగ్ కంప్లీట్ చేసుకుని ఆ తర్వాత ఒకటి రెండు సార్లు ఎగ్జా సిలబస్ని కంప్లీట్ చేసేసి ఉన్నవాళ్ళు రాబోయే నోటిఫికేషన్ కోసం చేయాల్సింది ఏంటి అంటే, ఆల్రెడీ ఇప్పుడు ప్రస్తుతం గ్రూప్ వన్లో సక్సెస్ సాధించినటువంటి అభ్యర్థుల బ్యాక్గ్రౌండ్ కనుక చూస్తే, వాళ్ళ ప్రిపరేషన్ స్ట్రాటజీ కనుక చూస్తే, ఆ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ వాళ్ళు కానీ ఎవరైనా సరే మనం ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. ఇందులో చేయాల్సింది ఫస్ట్ సబ్జెక్ట్ చదివేసి ఉన్నారు కనుక మీరు ఇక రివిజన్ మాత్రమే చేయాలి. అంటే ఒకే పుస్తకాన్ని multiple time number of times చదువుతూ ఉండాలి. కొత్త కొత్త మెటీరియల్ చదవాలి, లేకపోతే కొత్త పుస్తకాలు చదవాలి, ఈ ఆత్రం పనికిరాదు. మీరు ఆల్రెడీ చదివిన దాన్నే మళ్ళీ మళ్ళీ రివిజన్ చేస్తూ ఉంటే అది ఎక్కువ గుర్తుంటుంది అండ్ దాని మీద పట్టు సాధిస్తారు. పట్టు సాధించడం వల్ల దాన్ని సమ్మరైజ్డ్గా వినూత్నమైనటువంటి పద్ధతిలో ఇన్నోవేటివ్గా ఆన్సర్స్ ఏ విధంగా ప్రజెంట్ చేయాలో మీకు ఆ పట్టు నైపుణ్యం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండోది ఏంటంటే కంపల్సరీగా టెస్టులు రాయాలి. ఎందుకని ఈ ప్రిలిమ్స్ టెస్టులు కానీ మెయిన్స్ టెస్టులు కానీ రాయడం వల్ల మనకు ఆల్రెడీ జరిగినటువంటి group one group two exams నేపథ్యంలో ఈ టెస్ట్ సిరీస్లో ఏవైతే క్వశ్చన్స్ వస్తాయో వాటిని వాటి రిఫ్లెక్షన్స్ అనేవి మనకి టెస్టుల్లో కనపడుతుంటాయి, మన ఫైనల్ ఎగ్జామ్లో కనపడుతుంటాయి. కాబట్టి చాలామంది అభ్యర్థులు చెప్పేటటువంటి ఒక కంప్లైంట్ ఏంటంటే ఎగ్జామ్లో తెలిసిన ప్రశ్నకే తప్పులు ఆన్సర్ పెట్టామంటుంటారు. అలా కనీసం ఒక నాలుగైదు క్వశ్చన్లు పోతూ ఉంటాయి, అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ విషయంలో. కాబట్టి అటువంటి తెలిసిన ప్రశ్నలకి తప్పు ఆన్సర్లు పెట్టడానికి రీజన్ ఏంటి అంటే మీరు ప్రాక్టీస్ చేయకపోవడం వల్ల. కాబట్టి ఆ ప్రాక్టీస్ చేస్తే ఈ రెండవ సమస్యను అధిగమించవచ్చు. మూడోది ఏంటి అంటే ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేయడం. సో ఈ ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేయడం ద్వారా నిరంతరం మనం ప్రతిరోజు కనీసం మినిమం రోజుకు ఒక నాలుగు క్వశ్చన్లు ఐదు క్వశ్చన్లు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అంటే ఐదు క్వశ్చన్లు ప్రాక్టీస్ చేయడం అంటే ఏంటి, వన్ అవర్ దానికి స్పెండ్ చేయడం. మనం రోజులో ఒక ఎనిమిది గంటలు ప్రిపరేషన్కి పెట్టుకుంటే ఆ ఎనిమిది గంటల్లో ఒక ఆరు గంటలు చదవడానికి పెడితే ఒక గంట గంటన్నర పాటు ఈ ఆన్సర్ రైటింగ్ పెట్టుకోవడం, అండ్ ఇంకొక అరగంట పాటు ఆ రాసిన ఆన్సర్లో ఒకసారి మనం సెల్ఫ్ ఇవాల్యుయేషన్ చేసుకోవడం. అంటే before giving the answer sheet for someone someone to evaluate మీరు సెల్ఫ్ ఇవాల్యుయేషన్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ రకమైనటువంటి పద్ధతిలో మీరు కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఇప్పుడు సపోజ్ ఒక ప్రిలిమ్స్ అయిపోయాక మెయిన్స్కి మధ్యలో ఒక తొంభై రోజులు ఉన్నాయనుకోండి. ఈ తొంభై రోజుల్లో ప్రతిరోజు ఒక మూడేసి గంటల పాటు టెస్టులు ప్రాక్టీస్ చేయాలి, ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి. అంటే ప్రి ప్రిలిమ్స్కి ముందు రోజుకి కనీసం గంట సేపు ప్రాక్టీస్ చేయాలి. ఇలాంటి ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తే అభ్యర్థులకి ఈ ఆన్సర్ రైటింగ్ స్పీడ్ అనేది పెరుగుతుంది. అంటే స్పీడ్ అనేది మన చేతిలో లేదు, ఆన్సర్ రైటింగ్ స్పీడ్ అనేది చేతిలో లేదు, మన మైండ్లో ఉంటుంది. సో ఆ ఒక క్వశ్చన్ చూడగానే దానికి ఆన్సర్ స్ట్రక్చర్ ఏ విధంగా ఫ్రేమ్ చేసుకోవాలి అనేది మైండ్లోనే సెట్ చేసేసుకోవాలి. దానికి ఆ రకమైనటువంటి నైపుణ్యం రావాలంటే మనకి కంపల్సరీగా ఈ మినిమం ప్రాక్టీస్ అనేది జరగాలి. అప్పుడు ఈ మొదటి కేటగిరీ అభ్యర్థులు సక్సెస్ఫుల్గా క్లియర్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట.